నన్ను పిలిచినట్టు కారణంబు విన్నవించాలేవా? అయ్యో నా తండ్రి నానా,
బిడ్డ దేవయానా,
ఎందుకు కారణం పిలిచినవే నానా?
బిడ్డ ఎవరేం చదువుతున్నారు?
డాడీ అనాలే.
మీ అక్కలు ప్రశ్నలు అడిగినా వాళ్ళకు తోచింది వాళ్ళు చెప్పారు. నిన్ను నాలుగు ప్రశ్నలు అడుగుతా, దానికి సరైన సమాధానం చెప్పాలమ్మా.
నానా నువ్వు అడగటానికి నీకు ఆలోచన వచ్చింది, చెప్పడానికి నాకు తెలిసింది అయితే తెలుసు ఇది అని అంట. తెలియకపోతే నానా ఈ సంగతి నాకు తెలియదు, దాని సంగతి ఏంది అని నిన్ను అడిగే తెలుసుకుంటా.
సరేనమ్మా.
ఓ పోరి మాకే రాలేదు ఇక నీకేడత్తది? అబ్బో మారే నీకు రాదు.
నీకంటే పెద్దోళ్ళు మాకే రాలేదు.
నీకంటే పెద్దోళ్ళు మాకే రాలేదు, నీకేడత్తది? మాకంటే చిన్నదా ఇంకా చిన్న.
మరి బిడ్డ ఏదో కాదు, ఇచ్చి చనిపోయిన వాళ్ళెవరు, ఇవ్వకుండా చనిపోయిన వాళ్ళెవరు, తెలిసి చనిపోయిన వాళ్ళెవరు, తెలవకుండా చనిపోయిన వాళ్ళెవరమ్మా?
నానా ఏమంటివి
ఇచ్చి చనిపోయిన వాళ్ళు, ఇవ్వకుండా చనిపోయిన వాళ్ళు, తెలిసి చనిపోయిన వాళ్ళు, తెలవకుండా చనిపోయిన వాళ్ళు.
నానా? గిదేనా ఇచ్చు చచ్చిపోయిన వాడు బలి చక్రవర్తి, ఈయక చచ్చిపోయిన వాడు కౌరవ దుర్యోధనుడు, తెలిసి సచ్చిన వాడేమో కంసుడు, తెలవక సచ్చిన వాడు రావణుడు.
అవును. ఎట్లెట్లనమ్మా?
నానా ఇచ్చు సచ్చిన వాడు బలి చక్రవర్తి అంటే అలనాటి కాలాన బలి చక్రవర్తి బ్రహ్మాది వేదములు చదివిన వాడా, బ్రహ్మాది వరములు పొందినవాడా, సావు పుట్టుకలేని వరం పొంది నా అంతటోడు లేడు, దేవుని కంటే గొప్పవాణ్ణి నేను అని భూదేవిని మర్త పెట్టిండట. శాప చుట్టినట్టుగా నా అంత బలశాలి లేడు, నా అంత దానకర్త లేడు, దేవుని మొక్కద్దు, దేవుని కంటే గొప్ప నేను నన్ను మొక్కాలను అని విర్రవీగి విర్రవీగితే శ్రీమన్నారాయణుడు అంటే శిష్ట రక్షక దృష్ట శిక్షణ, భక్తులను కాపాడుతాడు. శిష్ట రక్షణ అంటే భక్తులను కాపాడి దుర్మార్గులను ఉంచేటివాడు. అన్నం ఎక్కువైతే ఆ తీరం ఎక్కువ, బట్ట ఎక్కువైతే మడి ఎక్కువ అని అన్నారు వారి. ఈయన దేవుణ్ణి లెక్క చేయొద్దు, దేవుణ్ణి మరిచిపోయి నాకు మొక్కు అనటోడు అయినా కానీ వామనుని అవతారం ఎత్తిండు. అడ్డము జానుడు పొడుగు మూరుడు బ్రాహ్మణి వేషం కట్టుకొని వామన వేషం మీద పూల చేతిని పట్టుకొని సంక కూర్చోలేసుకొని కచేరి ముందు ఎత్తి నిలబడి భవతి భుక్షమ్మ దేహి అన్నాడు.
వామనంటే పశుబాలుని అవతారం ఎత్తుకొని బుచ్చానికి అత్తి కిల్లు నవ్విండు బలి చక్రవర్తి. అరే నీ చిన్న పొట్టకు ఆకలేసి అన్నానికి బయలుదేరినావా బిడ్డ, ఏం కావాలో కోరుకో, నా అంతటి దానం చేసేది దాన కర్ణుడికి ఎవడు లేడు, బలి చక్రవర్తిని బిడ్డ నువ్వు అడిగింది లేదనుకుంటిస్తాను అన్నాడు. ఏయ్ ఆ పశుబాలుడు ఏం కోరిండు ఎరికేనా? అవని మూడు అడుగుల నేల కావాలి నాకు అన్నాడు. ఏ అవని మూడు అడుగుల నేల కొడుకు సత్య బొంద పెట్టాలంటే ఆరు అడుగుల జాగా కావాలి. మూడు అడుగులు ఏమి చేసుకుంటావురా? ఎకరం అడుగు ఇస్తా, రెండు ఎకరాలు అడుగు తిన్నుక బతుకు, కానీ మూడు అడుగుల నేడు ఎటు సాలకుంటే ఎందుకు అడుగుతాను రా అన్నాడు. ఏయ్ అతికే ఆపక్షే కొంపకు చేటు, అతికే ఆపక్షను కొంపకు చేటు, నాకు ఆపక్ష లేదు, అవని మూడు అడుగుల నేల చాలును అన్నాడు. సరే బిడ్డ ఏడ కావాలి? నెలరాగడా చెవుక కావాలనా, నీకే దుబ్బ కావాలనా, ఎక్కడ నువ్వు మూడు అడుగులు కోరుకోరా అన్నాడు. ఏయ్ బలి చక్రవర్తి, నువ్వు నా కోరిక తెచ్చేటోడవా? ఆ దేవుణ్ణి మర్చిపోవాలనా, నిన్ను మొక్కాలనా కొడక? ఏయ్ ఒక్కటే పాదం తీసి భూదేవిని ఆక్రమించండి కదా దేవుడంగా. ఒక్క పాదం తీసి భూదేవిని ఆక్రమించుకొని ఇక్కడ భూదేవి ఒడిసిందిరా, మరి ఇంకా రెండు అడుగులు నువ్వు బాకీ ఉన్నావు అన్నాడు. ఒక్కడుగు ఆకాశం చూపెట్టిండు, అక్కడ రెండు అడుగులు ఇస్తామని. మరో పాదం లేవనెత్తి ఆకాశాన్ని ఆక్రమించుకున్నాడు. ఏ బిడ్డ నన్ను ఎక్కువ గోరు ఎక్కువ గోరు అన్నావు, రెండు అడుగుల నేల ఆకాశం భూదేవుడు ఒడిసిపా, మూడో అడుగు ఎక్కడ పెట్టాలను అన్నాడు. నా నెత్తి మీద పెట్టు అని అన్నాడు. ఆ మాట చెప్పని వాడు బలిచక్రవర్తి వరమించినందుకు మూడో పాదం నెత్తి మీద పెట్టమన్న పోలే. శ్రీమన్నారాయణుడు వామన అవతారం మీద ఒక్క పాదం లేవనెత్తిండు, నెత్తి మీద పెట్టిండు. బలి చక్రవర్తిని బలవంతుని దానవంతుని నన్ను కొడక అయ్యాలు కోపోరు పగిడి పాతాల లోకం. నెత్తి మీద పెట్టి ఒక్క తొక్కుడు తొక్కితే పగిడి పాతాల లోకం వెళ్ళిపోయిండు బలి చక్రవర్తి. సచిన వాడు బలి చక్రవర్తి.
శభాష్ బిడ్డ. బస్సు లేకుండా పోయిందా పాత రోడ్డుకు?